నమస్తే, welcome to Bharat Today Telugu news. ప్రభుత్వ భూముల పరిరక్షణకు రెవెన్యూ సిబ్బంది నిరంతరం పనిచేస్తుందని సంగారెడ్డి ఆర్టీవో రవీందర్ రెడ్డి అన్నారు. బుధవారం నాడు అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయంను ఆర్టీవో రవీందర్ రెడ్డి తనిఖీ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమీన్పూర్ మండలంలోని ప్రభుత్వ భూములను కాపాడుటకు నిరంతరం పనిచేయడం జరుగుతుందని, ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించాలని ఆయన కోరారు. ప్రభుత్వ భూములో మధ్య దళారుల మాటలు విని భూములను కొనుగోలు చేసి నష్టపోరాదని ఆయన ప్రజలకు సూచించారు. ప్రభుత్వ భూములను కాపాడడం కోసం పెన్షన్ నిర్మాణం చేపట్టడానికి హద్దులు గుర్తించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూస్తే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి వెనకాడేది లేదని హెచ్చరించారు. అనంతరం కార్యాలయంలోని పలు రికార్డులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించి కార్యాలయానికి వచ్చిన ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకుని వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు.
కొత్త చట్టంలో రెవెన్యూ ల్యాండ్ ఇక్కడ లైసెన్స్ అప్లై చేస్తున్నారా? మీటింగ్ పెట్టి దాన్ని దాన్ని సర్టిఫై చేస్తే మీకు కోసం చేస్తున్నాం. దేనికోసం? దేనికోసం? భూభారతి చట్టం వచ్చింది. ఆ రికార్డు సమస్య పరిష్కరించాలని ఫారెస్ట్ మినిట్లో నోట్ చేసుకోండి. మళ్ళీ నా దగ్గర వస్తుంది. నమస్కారం. ఈరోజు జనరల్ తనిఖీలో భాగంగా ఎంఆర్ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ అమీన్పూర్ను కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈ మధ్యనే తహసీల్దార్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. స్వామి గారు మంచి అనుభవజ్ఞులు. అయితే ఈ మండలికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు కూడా ఇక్కడ ఉన్న సిబ్బందికి చేయడం జరిగింది.
ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ తొందరగా ఎంత వీలైతే తొందరగా డిస్పోజ్ చేయాలి. ఇప్పుడు నేను చూశాను, పెండింగ్ చాలా తక్కువనే ఉంది. ఇంకా ఇటువంటి ఏమాత్రం పెండింగ్ లేకుండా డిస్పోజ్ చేయడం. తర్వాత ఈ అమీన్పూర్ మండలంలో ఉన్న ప్రధానమైన సమస్య ల్యాండ్ ఎంక్రోచ్మెంట్. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ల్యాండ్స్ చాలా పెద్ద పెద్ద ఎక్స్టెంట్లో ఉన్నాయి. Nine nine three survey number కావచ్చు, సుల్తాన్పూర్ సర్వే నెంబర్ థర్టీ కావచ్చు, ఇంకా కొన్ని సర్వే నెంబర్స్. ఎంక్రోచ్మెంట్ విషయంలో జీరో జీరో టాలరెన్స్ అనేది పాటించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఎనిమిది రెవెన్యూ విలేజ్ ఉంటాయి, ఇద్దరు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. ప్రతి రెవెన్యూ ఇన్స్పెక్టర్ నాలుగు విలేజ్ల చొప్పున చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ రాకూడదు. ఎంక్రోచ్మెంట్స్ రావడానికి ముందే వాటిని నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది. డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా అన్ని రకాలు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పారు. కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఏదైనా చట్ట ప్రకారం రూల్ ప్రకారం చేసుకోండి. మధ్యవర్తుల మాటలు నమ్మి, బ్రోకర్ల మాటలు నమ్మి ప్రభుత్వం మీద కొనడం కానీ ప్రభుత్వం ఆక్రమించడం కానీ అది నేరం. ఒకవేళ అటువంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్య తీసుకోవడం, వారి మీద కేసు బుక్ చేయడం అనేది జరుగుతుంది. అట్ the same time అక్కడ ప్రభుత్వ భూములు ఆక్రమించినటువంటి ఆక్రమణను తొలగించడం కూడా జరుగుతుంది. ఇంకా ఫ్రీక్వెంట్గా పదే పదే ఎంక్రోచ్మెంట్ చేసే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనుకాడము. కాబట్టి తహసీల్దార్ గారికి స్పెషల్ విజిలెన్స్ దాన్ని పెట్టమని చెప్పాం. ఎవరైనా అటువంటి హ్యాబిచువల్ ఎంక్రోచర్స్ ఉన్నట్టయితే కూడా రిపోర్ట్ చేయమని చెప్పాం. వాళ్ళు కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎంక్రోచ్ ఎంక్రోచ్మెంట్స్ కాపాడడానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం, డిమార్కేషన్ చేయడం, బోర్డులు పెట్టడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చేయమని చెప్పాను. అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా జనరల్ సమస్యలు, ప్రజలకు అందుబాటులో ఉండడం, వాళ్ళ యొక్క సమస్యలను నేరుగా పరిష్కారం చేయడం, సర్వే సంబంధించిన ఇష్యూ కావచ్చు, భూభారతికి సంబంధించి కొత్త చట్టం వచ్చింది, మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మండల్ లెవెల్ అవేర్నెస్ సంబంధించిన సదస్సులు ఏర్పాటు చేస్తాం. తర్వాత విలేజ్ లెవెల్ కూడా ఏర్పాటు చేస్తాం. ఈ చట్టం చాలా రైతులకు చాలా పక్షాన ఉంది. వాళ్ళ యొక్క సమస్యలు దాదాపు అన్ని పరిష్కారం చేయడానికి ఈ చట్టం అందుబాటులో ఉంది. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నింటిని వాడుకుంటూ ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి ప్రయత్నం చేయమని సందర్భంగా చెప్పడం జరిగింది. ఫోకస్ పెట్టాము, ఈరోజు చెప్పాము. అది కన్స్ట్రక్షన్ దానికి సర్వే చేస్తారు, ఇల్లీగల్ పాయింట్అవుట్ చేస్తారు, ఎన్యూమరేట్ చేస్తారు, వాటి మీద చర్య తీసుకుంటారు. కొత్త కన్స్ట్రక్షన్స్ రావడానికి లొకేషన్ చెప్పారు.
ఇప్పుడు ఇప్పుడు పోయినా ఒక నైన్ నైంటీ త్రీ ఇప్పుడు మన అమీన్పూర్.
నైన్ నైన్టీ నాకు కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ ఇటువంటి వాటికన్నీ శాండ్ బజార్ ఇవన్నీ మనం కేటాయిస్తున్నాం.
శాండ్
కేటాయించడంతో పాటు ప్రొటెక్ట్ చేయడం కూడా ఇంపార్టెంట్. చుట్టూ ఫెన్సింగ్ ఒకటి ప్రపోజల్ పంపించండి. ఫెన్సింగ్ సంబంధించి బోర్డ్స్ పెట్టండి. ఆ చుట్టుపక్కల వాళ్ళకందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి మనం. గవర్నమెంట్లో ఎట్లా చేయకూడదు.
అడ్వాన్స్ పొజిషన్ కూడా సంరక్షణ చేసుకోవాలి.
ఎస్, అవన్నీ కూడా అవన్నీ దాన్ని దృష్టి కేంద్రీకరించి.
ఫెన్సింగ్.